హాయ్ అండి, ఈరోజు నేను మీకు సగ్గుబియ్యం సేమ్యా పాయసం చూపిస్తున్నాను. దీనికి కాచిపెట్టుకున్న పాలు, ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం సేమ్యా రెడీ పెట్టుకున్నాను. ముందుగా ఒక బాండీలో నెయ్యి వేసుకొని ఒక ఒక గిన్నె చిన్న గిన్నెతో గిన్నె నెయ్యి వేసుకున్నాను. దీంట్లో సేమ్యా కొంచెం బాగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించి పెట్టుకోండి. ఈ వీడియో చూడడం మొదలు వేసిన వెంటనే ఒక లైక్ కొట్టండి, మా మాకు ఎంకరేజ్ చేయండి మమ్మల్ని కూడా. హౌస్ వైఫ్స్ కదా, ఇంట్లో ఉండి వంటలు చేస్తా వీడియోలు పెడతా అలరిద్దామని చూస్తున్నాం కదా. మాకు కూడా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేసి మీరు కూడా లైక్ చేయమని చెప్పండి. ఇలా వేగిన తర్వాత నేను మంది మా బాగా మీగడ పాలు కనుక చిక్కగా ఉంటాయండి ఉడకటానికి. అందుకనే నేను కొంచెం చిన్న గ్లాసు నీళ్ళతో ముందుగా సేమియాని సేమియాని ఇలా కొంచెం ఉడికించుకొని పెట్టుకుంటే పాలల్లో ఉడికి ఉడకకపోయి ఉడికే లోప ఈ నీళ్ళల్లో ఉడుకుతుంది కదా. సగ్గుబియ్యం కూడా ఇట్లా కొంచెం నీళ్ళు ఉంచుకొని ఉడకపెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కొంచెం ఉడికిన సేమియాలో ఇప్పుడు చిక్కటి పాలు పోసుకుంటే సేమియా చిక్కగా కనిపించకుండా ఉంటుందని ముందు నేను నీళ్ళల్లో ఉడకపెట్టుకున్నాను. బాగా చిక్కగా ఉంటాయి కాబట్టి మన మీగడ పాలు గేదె పాలు కనుక ఇట్లా ఉడికించుకొని పాలు కూడా పోసుకొని ఉడికించుకున్న తర్వాత దాంట్లో సేమియా కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా ఉడకనివ్వాలి. పాలతోనే బాగా ఉడకనివ్వాలి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఈ సేమియా ప్యాకెట్ సేమియాలా కాకుండా చిక్కదనం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకున్నాను ఫస్ట్. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం గేదె పాలతో చేసుకుంది కనుక. నేను దీనికి పంచదార వాడట్లేదండి. నేను ఒక ఒక పావు కేజీ బెల్లం వరకు కరగపెట్టుకున్నా. పావు కేజీ బెల్లం ఉంటుంది, దాన్ని కరగబెట్టుకొని దాంట్లో కరగబెట్టుకునే లోపల యాలుక్కాయ పొడి తీసుకొని ఇది కరిగిన తర్వాత దాంట్లో తుక్కు ధూళి ఉంటుంది కదా, దాన్ని నేను గంట పెట్టి ఫిల్టర్ చేసుకున్నానండి. చిక్కపడకుండా ఉండాలంటే సేమియా ఇలా నెయ్యి వేసుకోవాలండి. అది నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే ఎంతసేపు అయినా చిక్కపడదు అంటారు, జారుగా ఉంటుంది పాయసం. ఇట్లాగా చాలా చాలా టేస్ట్గా వచ్చిందండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తప్పకుండా. Thank you so much. మర్చిపో.